Hi friends, welcome to my channel Moglali Hemalatha vlogs అనుకుంటా. పాత ఛానల్ అయితే నాది డిలీట్ అయిపోయింది. అది ఎట్లా డిలీట్ అయిపోయిందో మరి యూట్యూబ్ ఆయన్నే డిలీట్ చేసిండో నాకైతే తెలియదు. అయితే మళ్ళీ కొత్త ఛానల్ స్టార్ట్ చేశాను అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడైతే కాలిందని చెప్పాను కదా ఇదంతా. అప్పుడు రైస్ మొత్తం వచ్చి కుక్కర్ పేలి ఇక్కడంతా పడిందని చెప్పాను కదా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మరకలు ఇంకా కొంచెం కొంచెం లైట్గా అట్లాగే ఉన్నాయి, కొంచెం కనిపిస్తున్నాయి, బాగానే ఉన్నాయి. అప్పుడు కాలలేదు అనుకున్నాను కానీ చాలా క్లియర్గా తెలిసిపోతుంది, బాగా కాలిపోయింది ఇక్కడ సైడ్ మొత్తం. క్లోజప్ పెట్టకుంటే మాత్రం నాకైతే ఇంకా చాలా ముఖం దారుణంగా అయ్యేది, తక్కువ అయింది. ఇప్పుడైతే మీకు చూపించబోతున్నది ఏంటిదంటే, మొన్నటి వీడియోలోనైతే ఆ వీడియో అయితే లేదు నా దగ్గర. మొన్నటి మొన్నటి వీడియోలోనైతే నేను గుడ్లు చూపించాను కదా పావురంవి. ఇప్పుడైతే పిల్లలు తీసిందా మరేంటో చూద్దాం. ఇక్కడి నుంచి కూడా కింద సౌండ్ వస్తుంది. ఆ పిల్ల కింద పడ్డదా, ఒకటే పిల్ల ఉందా, ఎన్ని పిల్లలు ఉన్నాయి చూద్దాం. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ పిట్ట అని పిట్టగూడు కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఎక్కడుంది పిట్టగూడు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. అక్కడైతే పిట్టే కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. దాని తల్ల అయితే ఉంది, దాని తల్ల అయితే కూర్చొని ఉంది కదా ఫ్రెండ్స్. అగో తలకాయ కనిపిస్తుంది కదా, అగో ఉంది కదా, ఉంది కదా. ఇప్పుడైతే మనం ఏం చేద్దామంటే దాన్ని మళ్ళీ తీద్దాం. దాని తల్ల అయితే గుడ్లు మొన్న తీసినప్పుడైతే ఒక ఎయిటీన్ డేస్ అవుతుంది అనమాట తీసి. ఎయిటీన్ డేస్ లోపల పిల్లలు అయితే కావాలి కంపల్సరిగా. అది పిల్లలు అయినాయా ఇంకా కాలేదా, అలాగే ఉన్నాయా గుడ్లు, లేకుంటే ఎక్కడి నుంచి కూడా ఒక సౌండ్ వస్తుంది, పిల్లల సౌండ్.
ఎక్కడి నుంచి వస్తున్నారు స్వామి మీరు పాదయాత్ర?
ఆ పిల్లల ఒకటి పడిపోయిందా చూద్దాము, ఓకేనా.
ఎక్కడి నుంచి పాదయాత్ర? కర్నూలా?
రెండు పిల్లలు ఉంటే నో సేఫ్ సేఫ్ అన్నట్టు, ఒక పిల్ల ఉంటే మాత్రం ఇక్కడెక్కడనో పడినట్టు చూద్దాం.
హైదరాబాద్ నుంచి వస్తున్నారు కదా, ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు స్వామి? ఇప్పుడు మీరు ఎక్కడ చేరుతారు? ఎన్ని రోజులు చేరుతారు మీరు అక్కడికి?
ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రోజులు కర్నూలు నుంచి పడుతుంది. హైదరాబాద్ నుంచి ముప్పై ఏడు రోజులు పడుతుంది.
విశ్రాంతి ఎక్కడ తీసుకుంటారు స్వామి మీరు? మామూలుగా విశ్రాంతి ఎన్ని కిలోమీటర్లకు ఒకసారి విశ్రాంతి? మీరు ఎన్ని కిలోమీటర్లకు ఒకసారి విశ్రాంతి తీసుకుంటారు?
రోజు ముప్పై ముప్పై ఐదు ముప్పై ముప్పై ఐదు వెహికల్స్ మా గురుస్వామాలు ఉంటారు.
ముప్పై ముప్పై ఐదు. వెహికల్స్ ఉంటాయా మీకు ఏమన్నా? అవునులే.
శ్రీ ధర్మశాస్త్ర పాదయాత్ర మాది.
అవును
ఫ్రెండ్స్, రెండు పిల్లలు అయితే
వెంకటేశ్వర స్వామి అని ఉంటారు హైదరాబాద్
అవును
సేఫ్గా ఉన్నాయి కదా,
నుంచి, ఆయన తొలుకుపోతాడు.
అవునవును.
చాలా బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయి కదా,
ఐదారు వెహికల్స్ ఉంటాయి, వ్యాన్లు
అవును.
బాగున్నాయి అవైతే
అంటే మీరు ముందర వెళ్ళిపోతా అంటారు, వెనక.
గుడి ఉంది కదా, అక్కడ అమ్మవారి గుడి వస్తుంది.
అవును స్వామి, దాదులు తావా దాదులు తావా.
ఆ గుడి దగ్గర అక్కడ ఆ గుడి దగ్గర హాల్ట్ అనమాట. మళ్ళీ రేపు పొద్దున మళ్ళీ రేపు.
అవును.
కదా ఫ్రెండ్స్.
ఓకే స్వామి శరణం.
దీనికన్నా ఒక లైక్ ఇచ్చేయండి. దాని తల్లి అయితే అక్కడ పోయి చూస్తుంది, దాని తల్లి అయితే అక్కడ పోయి చూస్తుంది అనమాట, ఏం చేస్తుంది నా పిల్లలకి అని.
ఎక్కడి నుంచి వస్తారు?
ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియోస్ అయితే అన్నీ డిలీట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడైనా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. నా నార్మల్స్ వీడియోస్ కాకుండా నేనేం చేశానంటే బిగ్ బాస్వి పెట్టాను అనమాట. నాకు తెలియదు కదా, కొత్తగా కదా. అయితే బిగ్ బాస్ పెడితే వాడేం చేసిండో మరి యూట్యూబ్ వాడు ఏం చేసిండో మొత్తానికి తీసేసిర్రు ఇద్దరు కలిసి. కాపీరైట్ పడ్డదో మరి ఏం పడ్డదో తెలియదు. అంత నాకేమో దాని యూట్యూబ్లో అంత అవగాహన లేదు, ఎట్లా సెర్చ్ చేయాలి ఏం చేయాలి అనేది లేదు. అయితే మెయిల్ అయితే పంపించడం, త్రీ డేస్లో రిటర్న్ అయితే అవుతుంది, లేకుంటే లేదు. ఇంకా నా ఛానల్ అయితే ఆ లోపల అయితే మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయాలి ఎట్లయినా అని పెట్టానన్నమాట.
Name Anu Anu name full name క్యా
ఓకేనా ఫ్రెండ్స్? ఓకే మరి ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి.
అను అనుశ్రీ.
మీరు లైక్ చేస్తేనే ఇతరులకు అనేది వెళ్తుంది.
విలేజ్ ఎస్
మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. నా పని అయితే అవుతుంది, బట్టలన్నీ ఉతికేసాను, వాకిలంతా కడిగేసాను ఫ్రెండ్స్, ఇదంతా కడిగేసాను.
నువ్వు వెళ్తావా? ఓకే.
మా డెక్సిని అయితే బయట కట్టేసిన, బట్టలు అయితే ఉతుకుతున్నా.
దుకాణం పోతావు.
వాటర్ అయితే ట్యా ట్యాంక్లలో అదంతా వాటర్ అయితే అయిపోయింది.
అమౌంట్ ఫోన్పే చేపిస్తావా? అమౌంట్ ఫోన్పే చేపిస్తావా, క్యాష్ ఇస్తావా? ఇస్తావా? ఏడికి పోతున్నావు?
నింపేసిన, గిన్నెలు తోమాలి, స్నానం చేసుకోవాలి, అంతే.
ఎంత దూరం? స్కూలా?
ఓకే ఫ్రెండ్స్, మరి ఇక మా డెక్సీ డెక్సీ క్యా కర్ రही అమ్మా తూ?
అంటే డైలీ ఇక్కడ నుంచి రసూల్పూర్ వెళ్తావా? ఓరి నీ చదువు దండం పెట్టాలి స్వామి. లెవెన్ కిలోమీటర్లు ఉంటుంది నుంచి. ఎట్లా పోతావు డైలీ ర్యాపిడో?
డషు
అని ఏమైనా పైసలు ఉన్నాయా నీ దగ్గర?
డచ్చు బాయ్ చెప్, bye say bye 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 Dachu.
ఎట్లా కాదు, ఓ daily పదకొండు కిలోమీటర్లు రసూల్పురం పోతున్నా. Carriage name Anu Anu name full name క్యా?
అమ్మో ఇది అటు ఇటు పోగ.
ఆ డెక్సీ డెక్సీ.
ఏంటిదే డెక్సీ క్యా హై వో? ఆ, ఆ, ఆ.
గబ్బిలమా ఏంది?
ఏం లేదు అక్కడైతే. ఈ పొక్కల ఏం లేదు.
ఇప్పుడు అరసలేదు, అది సౌండ్ వస్తుంది ఒకలాంటి.
గబ్బిలం మామ, గబ్బిలం సౌండ్.
అవునా?
గబ్బిలమే అట్లా కీ కీ అని ఉంటుంది.
గబ్బిలం ఉండొద్దు
ఎందుకు
మనకి, ఇక దరిద్రం చుట్టుకుంటుంది.
అట్లాంటి డైలాగులు యూట్యూబ్లో వేయాలి.